అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈరోజు మనం పురుషులు ఎదుర్కొనే సమస్య గురించి చర్చించబోతున్నాం. పురుషులు పౌరుష బలహీనత, శీఘ్రస్ఖలనం వంటి అనేక లైంగిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. వారు ఈ సమస్య గురించి ఎవరితోనూ చెప్పుకోలేరు, చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడిక భయపడాల్సిన అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మేము మీకోసం తీసుకువచ్చాం లివ్ ముస్టాంగ్ అనే సహజ ఆయుర్వేదిక ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించిన అవే వనమూలికల మిశ్రమంతో తయారు చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, క్రౌంచ్ బీజ్, ఆమ్లా, అకర్కర, రాజ్ సింధూర్ వంటి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికన్ హెర్బ్ ములోండోతో తయారు చేయబడింది ఈ లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హెర్బ్ ములోండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. ఇది మీ శక్తిని పెంచుతుంది, పనితీరును మెరుగుపరుస్తుంది, టైమింగ్ను పెంచుతుంది, కండరాల బలహీనతను తొలగిస్తుంది, నపుంసకత్వం, శీఘ్రస్ఖలన సమస్యలను తొలగిస్తుంది, నరాల బలహీనతను కూడా దూరం చేస్తుంది. దీనికి ఎటువంటి దుష్ప్రభావం ఉండదు. ఇది జిఎంపి సర్టిఫైడ్. ఫిజికల్ కనెక్షన్ సంబంధిత అన్ని సమస్యలకు ఉత్తమ పరిష్కారం లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యను ఎదుర్కొంటుంటే భయపడకండి. స్క్రీన్పై ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేసి లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ని ఆర్డర్ చేయవచ్చు. మీకు లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ బాటిల్లో ముప్పై క్యాప్సూల్స్ లభిస్తాయి. ఈ క్యాప్సూల్స్ భోజనం చేసిన అరగంట తర్వాత నిద్రపోయే ముందు పాలతో తీసుకోవాలి. ఒక్క క్యాప్సూల్ సరిపోతుంది. దీని రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపడతారు. లివ్ ముస్టాంగ్ ఉపయోగించండి, మీ జీవితాన్ని మెరుగుపరచుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తాం. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. ఖుదా హాఫీజ్.
చూడండి, మీకు ఇంగ్లీష్ మందుల వల్ల ఎనర్జీ వస్తుంది, కానీ వాటిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మీకు ఎక్కువ కాలం శక్తి ఉండదు. అందుకే ఆయుర్వేదాన్ని ఆస్వాదించండి. సిగ్గుపడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది మన యువతలో వచ్చే సమస్య మరియు దీని గురించి బహిరంగంగా మాట్లాడడం చాలా ముఖ్యం. అప్పుడే ప్రజలు ఈ సమస్యలకు సరియైన చికిత్స పొందవచ్చు. ఈరోజు ఈ వీడియో పార్ట్ టూలో నేను మీకు ఒక ఔషధి గురించి చెప్పబోతున్నాను. కోరిక లేకపోవడం ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి నివారణం ఇస్తుంది. బాధపడకండి, ఇలాంటి సమస్యకి సరి అయిన నివారణ ములాండోతో తయారు చేయబడింది లివ్ మస్టాంగ్. వయసు యాభై ప్లస్ ఉంటే లివ్ మస్టాంగ్ ప్లస్ని ఆర్డర్ చేయండి. వయసు తక్కువగా ఉంటే కేవలం లివ్ మస్టాంగ్ మీకు సహాయం ఇస్తుంది. ఇది మీ బలాన్ని రెట్టింపు చేస్తుంది మరియు మీరు ఈ శక్తివంతమైన మూలిక ములాండోను లివ్ మస్టాంగ్లో మాత్రమే పొందుతారు. ఇది ఆయుర్వేదలోని పురాతన గ్రంథాలు కూడా వివరించబడింది. ఆయుర్వేద మూలికలు పురుషుల్లో వచ్చే అన్ని సమస్యలను దూరం చేస్తాయి. సమస్య ఎంత పాతదైనా దానికి పరిష్కారం ఒకటే, అది కూడా వంద శాతం ఆయుర్వేద ఔషధం లివ్ మస్టాంగ్. ఒక్కసారి ఈ ఔషధాన్ని తీసుకోండి, ఆపై మీ ఉత్సాహం మరియు బలం రెట్టింపు అవ్వదు చూడండి. మీరు చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఇది నా అనుభవం నుండి చెప్తున్నాను.
నమస్తే అండి. నా పేరు ప్రీతి. మాది హైదరాబాద్. నేను హౌస్ వైఫ్‌ని. ఇంతకుముందు ఈయన నాతో ఎప్పుడూ దూరంగా ఉండేవాడు. ఒకరోజు లివ్ ముస్టాంగ్ యాడ్ చూసి తను వాడటం మొదలుపెట్టారు. అప్పటినుంచి ఎప్పుడూ అప్పటినుంచి నా పక్కనే ఉంటున్నారు. లివ్ ముస్టాంగ్ వాడిన తర్వాత ఈయనలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతకుముందు నన్ను పట్టించుకునేవారే కాదు. ఈ లివ్ ముస్టాంగ్ వాడినప్పటి నుంచి మా అన్యోన్య దాంపత్యం చాలా ఆనందంగా అయింది. ఇది వాడటం వల్ల ఈయన చాలా ఎనర్జెటిక్‌గా ఉంటున్నారు. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉంటున్నాం. దీని మీద భరోసా ఎందుకంటే ఇది పూర్తిగా ఆయుర్వేదం. ఇది గవర్నమెంట్ అప్రూవల్. మీ దాంపత్యంలో ఇలాంటి సమస్యలుంటే ఈ కింద ఉన్న నంబర్‌కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీరు కూడా మాలాగా రొమాంటిక్ లైఫ్‌ని ఎంజాయ్ చేయండి. Thanks to Liv Mustang. సంతోషంగా జీవించండి.